దేవునికి కృతజ్ఞతలు చెల్లించుదాం. దేవుడు ప్రేమించి 8 సంవత్సరాలు తోడై ఉండి నడిపించిన విధానమును బట్టి దేవునికి ఎనలేని కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుదాం. అట్లా ఈ కాలం కొరకు ఉపవాసం ఉండి గొలుసు ప్రార్థనలు చేస్తూ ప్రార్థిస్తున్న విధానమును బట్టి దేవునికి ఎనలేని స్తుతులు చెల్లించుదాం. అట్లా ఈ చర్చి వార్షికోత్సవాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుదాం. దేవుడు ప్రేమించి పునరుద్ధాన దినాన్ని మనకు అనుగ్రహించినందులకు దేవునికి ఎనలేని స్తుతులు చెల్లించుదాం. ఇట్లా 40 రోజులు, 21 రోజు, 14 రోజులు ఉన్న వారిని బట్టి కూడా దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుదాం. ఈ రీతిగా ప్రార్థించే కృపను దేవుడు వారికి అనుగ్రహించినందులకు దేవునికి ఎనలేని స్తుతులు చెల్లించుదాం. అట్లా ముందున్న సంవత్సరాల కొరకు ఆయన కృప కొరకు వేడుకుందాం. ప్రభువా, మేమేమై ఉన్నామో అది కేవలం నీ కృప. ఇక ముందుకును మీ కృపయే మాకు ఆధారం. పరలోకమందు మీరు మీ యొక్క ఉద్దేశములు ఏమైతే యోచనలు ఉన్నాయో అవి సఫలపరచండి, స్థిరపరచండి, సహాయము చేయండి. ముందున్న సంవత్సరములన్నీ దీవెనకరముగా ఉండునట్లు కృప చూపు ప్రభువా అని వేడుకుందాం. ఈ మలుపులో దాచిన మేలు అనుగ్రహించు ప్రభువా అని అడుగుదాం. చేయబడిన ప్రతి ప్రార్థనకు ప్రత్యుత్తరము దయచేయండి. మీ మెండైన దీవెనలు అనుగ్రహించండి ప్రభువా అని అడుగుదాం. మీ సన్నిధి సంపూర్ణతను దయచేయ ప్రభువా అని వేడుకుందాం. అట్లా హల్లెలూయా అని పలుకుతూ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు పరిపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తుతులపై ఆసీనుడైన మా దేవ, మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం. చేయబడిన ప్రతి ప్రార్థనకు ప్రత్యుత్తరం అనుగ్రహించండి. వార్షికోత్సవమును బట్టి మీకు ఎనలేని స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. నన్ను మీ సిలువ సాటున మరుగుపరుచుకొని మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని, మీ స్వరముగా వాడుకునమని నీ ప్రజలను మీరు బలపరిచి దీవించి ఆశీర్వదించండి. ముందున్న సంవత్సరములన్నీ దీవెనకరముగా ఉండునట్లు అనుగ్రహించి బలపరచమని, ఈ ప్రాంతం ఎడల ప్రజల ఎడల మీ ఉద్దేశములన్నీ నెరవేర్చమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథము నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ముఖ్యముగా ఈ 8 సంవత్సరాలు పూర్తవుతుండగా అందును బట్టి కృతజ్ఞతలు దేవునికి. అలాగనే ఈ సంఘ యాత్రలో ఇంకొక మలుపు, అట్లాగా ఉపవాస ముగింపులు, ఈ ఉపవాస ప్రార్థనల యొక్క ప్రాముఖ్యతను, ఈ 3 విషయాలు కూడా మనం జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ముఖ్యంగా కృతజ్ఞత అనేది దేవునికి చాలా ఇంపైన సువాసన. కృతజ్ఞత అనేది దేవుని దృష్టిలో అర్పణలాగా. మన ముందు తరాల్లో భక్తులు చెప్పిన మాట ఏంటి అని అంటే, చూడండి, దేవుని చెయ్యి ఎప్పుడు ఇలా ఉంటది.
కృతజ్ఞత చెల్లిస్తున్నామని అంటే ఆయన చెయ్యి ఎలా ఉంటుందంట, మన చెయ్యి ఎలాగుంటుంది. ఇప్పుడు ఎంత గొప్ప భాగ్యం కదా. సర్వ విశ్వము పట్టజాలని దేవుడు ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు అని అంటే ఆయన చెయ్యి ఎలా ఉంటుందంట, మన చెయ్యి ఎలా ఉంటుందంట. కృతజ్ఞత చెల్లిస్తున్నాము అని అంటే కృతజ్ఞత అనేది దేవునికి చాలా ప్రాముఖ్యం, చాలా ఇష్టమైనది, ఇంపైన సువాసన. అందుకే కృతజ్ఞత అర్పణలతో ఆయన గుమ్మములో ప్రవేశించమంటాడు. కీర్తన 104వ వచనంలో ప్రభు చెప్పే మాట ఏంటి అని అంటే కృతజ్ఞత అర్పణ. కృతజ్ఞతను ఏమంటున్నాడు? అర్పణ అంటున్నాడు. బలిపీఠం మీద బలి అర్పణ ఎలా అర్పిస్తామో మన హృదయం అనే బలిపీఠం మీద దేవునికి అర్పించేదే కృతజ్ఞత. అందుకే కృతజ్ఞతాస్తుతులతో ఆయన గుమ్మములోకి రావాలి. కృతజ్ఞత అనేది దేవునికి ఎంత ఇంపైనది అని అంటే భక్తుడు అంటున్నాడు. కీర్తన 69 30, 31 వచనాల్లో మనం చూస్తే కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధిలోకి రమ్మనుంది. మన భక్తుడు దావీదు సెలవిచ్చిన మాట దేవునికి ఎంత ప్రీతికరమైనదో అని అంటే కొమ్ము డెక్కలు కలిగిన వాటి కంటే, కొవ్విన పదార్థముల కంటే యెహోవాకు ప్రీతికరము.
ప్రీతికరం.
కొమ్ము డెక్కలు కలిగిన వాటి కంటే, కొవ్విన పదార్థముల కంటే కృతజ్ఞత అనేది. ఈనాడు సామాన్యంగా మనుషులకి ఏం అలవాటైందనంటే ఖర్చు కష్టం లేకుండా thanks ఒకటి, సారీ ఒకటి. ఏమంటున్నారు? అనాల్సినవి అన్ని అని, తిట్టాల్సినవి అన్ని తిట్టి, చేయాల్సినవి అన్ని చేసి ఏమంటున్నారు? సారీ. అసలు పెదానికి పెగం తగలదు, కష్టపడేది లేదు, ఖర్చు లేదు. అట్లాగనే thanks కూడా చూడండి, పొందిన మేలులన్నీ పొంది ఏమంటున్నారు? Thanks అండి అని అంటున్నారు. Thanks అంటే అయిపోయిందా కదా? పొందిన మేలుకు ప్రతిస్పందన దేవుడు చూస్తున్నాడు. ఆ ప్రతిస్పందన లేని జీవితం దౌర్భాగ్యం. అందుకే ప్రభువు 10 మంది కుష్ఠరోగుల విషయంలో లూకా సువార్త 17వ అధ్యాయం 16వ వచనం నుండి చూస్తే తొమ్మండుగురు ఏరి అని అంటున్నాడు. 10 మందిలో ఆ మిగిలిన 9 మంది ఏరి అంటున్నాడు. వచ్చింది ఎవరు? ఒక అన్యుడు, ఓ సమరయుడు. అతను కూడా ఎలా ప్రతిస్పందన చూపుతున్నాడంటే బిగ్గరగా దేవుణ్ణి మహిమపరిచాడట. గొప్ప శబ్దముతో ఆయనకు స్తుతి చెల్లిస్తున్నాడు. ప్రభు అంటున్నాడు, ఆ మిగిలిన వారు ఏరి అని అంటున్నాడు. తర్వాత ఆయన అనే చక్కని మాట ఏంటనంటే దేవుణ్ణి మహిమపరచడానికి తిరిగి వచ్చిన వాడు ఇతడేనా అని అంటున్నాడు. కృతజ్ఞత చెల్లిస్తున్నామనంటే దాని భావం చూడండి, దేవుణ్ణి మహిమపరుస్తున్నామని ప్రభు అయిన యేసుక్రీస్తు వారే తెలియజేస్తా ఉన్నారు. అందుకే మనుషుల వల్ల మేలు పొందిన, చిన్న సహాయం పొందిన ఎన్నడూ మర్చిపోయేది లేదు. ఆ కృతజ్ఞత తెలియచేయాలి. మీ వలన మేము మేలు పొందాము, ఈ విధంగా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, మిమ్మల్ని చేతపట్టి దేవుడు మమ్మల్ని దీవించాడు. అది ఎన్నడూ మరవకుండా ఉండాలి. దేవుడు అది చూస్తా ఉన్నాడు. అందుకే మరవకుండా జాగ్రత్త పడడం ఎంతో ప్రాముఖ్యం. అందుకే భక్తుడు దావీదు 116వ కీర్తన 12వ వచనం నుండి చూస్తే ఆయన అంటాడు, సమాజం అందరి ఎదుట నేను నిన్ను ఘనపరుస్తాను అంటున్నాడు. ఆయన నాకు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతునంటున్నాడు. అందుకని ప్రజలందరి ఎదుట ఆయన మహిమపరుస్తాడంట, ఆయన మొక్కిన మొక్కుబళ్ళు చెల్లిస్తాడంట. ఎంత గొప్ప దీవెనకరమైన మాట. ఎలాగూ కృతజ్ఞత చెల్లించాలో ఆ విలువ తెలియజేస్తా ఉన్నాడు. ఆ విలువను వారికి గుర్తుండేటట్టు తన సంఘానికి, తన సమాజానికి, తన దేశానికి భక్తుడు దావీదు తెలియజేస్తున్న మాటలు ఇవి. దేవుని సన్నిధిలో దేవుని ఎలా మహిమపరచాలో తెలియజేస్తా ఉన్నాడు. అందుకే మనము పొందిన ఈ మేళ్లను తలంచకుండా ఉండేది కాదు. ఇలా ఎప్పుడైతే కృతజ్ఞత చెల్లిస్తామో దేవుని యొక్క మార్గాలు మనకు తెలియచేయబడతాయి అంట. కీర్తనాకారుడు అంటున్నాడు, కీర్తన 50:23 వచనంలో ఏమంటున్నాడు? ఇక్కడ ఎవరైతే స్తుతి యాగము చేస్తారో దేవుని యొక్క రక్షణ వారికి దొరుకుతుంది. చూడండి, ఎవరైతే స్తుతి యాగం చేస్తారో వాడు దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు, ఆ దేశమునకు ఆ ప్రజలకు రక్షణ దొరుకుతుందట. చూడండి, ఈరోజు ఇజ్రాయెల్ ఇరాన్తో యుద్ధం చేస్తుంది, బంకర్లో ఉన్నారు మన వాళ్ళు. ఆ దేశంలో ఉన్న తెలుగు వాళ్ళు ఎవరో ఒక వీడియో తీసి పెట్టారు, బంకర్లో కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఏమని? ఇశ్రాయేలుకు నీవే సైన్యాధ్యక్షుడు, నీవే ఆరాధనీయుడు, నీవే కాపాడగలవాడు, వేరొకరు లేరు. యుద్ధం మేము చేస్తున్నాం కానీ విజయం ఎక్కడి నుంచి వస్తుంది? నీ వలనే. రథాల వల్ల, ఆయుధాల వల్ల, గుర్రాల వల్ల, మా బలము వలన కానే కాదు. అందుకే భక్తుడు అంటాడు కీర్తన 18:29 వచనాల్లో, మేము నీ యొక్క సహాయము వలన సైన్యములను జయిస్తాము, ప్రాకారములను దాటుతాము.
జయించు
ఎవరి వలన అంటే నీ సహాయం వలన. ఆ సహాయం పొందాలి అని అంటే కృతజ్ఞత చెల్లించాలి. దేవుని యొక్క రక్షణ వారికి కనపరచబడుతుంది. అందుకే భక్తుడు పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము 6-7 వచనాల్లో అంటాడు, మీరు దేన్ని గురించి చింత పడకుడి, కృతజ్ఞతాపూర్వకంగా దేవుని సన్నిధిలోకి రండి, మీ విన్నపాలు తెలియచేయండి. దేవుని యొక్క సమాధానము మీ హృదయ తలంపులకు కావలి ఉండనని అంటున్నాడు.
కావాలి.
కృతజ్ఞత అనేది ఏదో ఆషామాషిగా పలికే పదాలు కావు. ఈ కృతజ్ఞత భావం ఎలా ఉండాలి? సో నీ కృతజ్ఞత అనేది ఎలా ఉండాలి చెప్పి ఈజీగా అయిపోదు. దేవుని ఎడల మన కృతజ్ఞత ఎలా ఉండాలి అని అంటే భక్తుడు పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 3 అధ్యాయం 12 నుండి 17వ వచనం వరకు చూస్తే మన జీవన విధానాన్ని గురించి చెప్తూ ఆయన ఏమంటున్నాడంటే ఆ 17వ వచనంలో, మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను దేవునికి కృతజ్ఞత. అంటే ఏమన్నమాట, మనము జీవించే జీవితమే కృతజ్ఞత కలిగి ఉండాలి. మనం జీవించే జీవన విధానమే ఏదో ఇక్కడి నుంచి వచ్చే మాట కాదు, హల్లెలూయా స్తోత్రం అని లోపల నుంచి రావాలి, హృదయ స్పందన. నీవు జీవించే జీవన విధానం మాట చేత కానీ క్రియ చేత, అంటే నువ్వు జీవిస్తున్న జీవితమే ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. నీ జీవితము నీ సొత్తు కాదు. రోమా 14 అధ్యాయము 7-8 వచనాల్లో అంటున్నాడు, మనము బ్రతికినను చనిపోయినను ఎవరి వారమనంటే ప్రభు వారమే. ఎవడు తన కోసం తాను బ్రతుకుడు. నువ్వు జీవించే జీవితము ప్రభు కొరకు. నువ్వు జీవిస్తున్నావు అని అంటే నువ్వు జీవించే అనుక్షణం కృతజ్ఞత కలిగి ప్రభువుకి జీవించాలి.
అందుకే ఇంకొంచెం స్పష్టంగా చెప్తా ఉన్నాడు భక్తుడు పౌలు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:9 వచనం, ఆ మొదటి వచనంలోనే, ఆ మొదటి మాటలోనే అంటాడు, దేహములో ఉన్నను దేహము విడిచినను మనము ఆయన వారమే అని అంటున్నాడు. ప్రభువుకు చెందిన వారం అంటున్నాడు. కృతజ్ఞత అనేది ఎలాగా ఈ రోజుల్లో లోకంలో చెప్పినట్టు thanks, hi, bye అనేది కానీ ఏదో బాటసార్లకు చెప్పిపోయినట్టు కాదు. దాన్ని మనం తీర్చుకోలేము. అందుకే 103వ కీర్తన మన అందరికీ తెలుసు. ఏమంటున్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకంటున్నాడు. ఆయనే మనకు సహాయం చేస్తున్నాడు. అందుకే 8వ సంవత్సరంలోకి వచ్చామనంటే ఈ గడిచిన సంవత్సరాలు ఏదో ఈజీగా అయిపోయినవి కావు. ఏ ఆధారం లేనప్పుడు దేవుడు ఇక్కడికి తీసుకొచ్చి నిలువబెట్టి అందరినీ రక్షించి ఇవన్నీ చేస్తున్నాడంటే ఎవరి వల్ల జరుగుతున్నాయి? చాలా మంది అనుకుంటారు మా టాలెంట్, మా వాక్చాతుర్యం, అసలు మా జ్ఞానం, మా బలం అనుకుంటారు. ఏం ఉపయోగం ఉండదు. ఎవరు సహాయం చేయాలి? దేవుడే. గుంటూరు పట్టణంలో నాకు ఇద్దరు దేవుని సేవకులు తెలుసు. ఒక ఆయనకి అన్ని వరాలు ఉన్నాయి. మన ఈ రాయలసీమకే వచ్చి బాగా వాడబడతాడు. ఆయన పేరు పెట్టి పిలిచే వరం ఉంది, కళ్ళు మూసుకుంటే కనపడే వరం ఉంది. ఆయన అన్ని వరాలుండి చచ్చిపోయాడు, ఏం ఉపయోగం లేదు. ఆయన పక్కన పళ్ళెత్తి ఆయన, ఇట్ట తుడుచుకునే ఆయన, ఇట్ట తుడిసి ఇట్ట తుడిసి ఆయన ఉన్నాడు. ఒకరోజు నేను దారిని పోతుంటే నన్ను ఆపాడు. పాస్టర్ గారు అని అన్నాడు. ఏమయ్యా ఇంత పొడుగోండి, ఇంత పొట్టోడు ఆపుతున్నావు ఏందన్నా అని అంటున్నాడు. నువ్వు ఇంత పొట్టోడు ఉన్నావు, అసలు నువ్వు అసలు ఏంది అని అన్నా. ఏం లేదు కానీ ఆయన ప్రార్థన చేస్తుంటే జనం అందరూ అడిగే పోతున్నారు, నా అక్కడికి ఎవరు రావట్లేదు అంటున్నాడు. నువ్వు మాటిను ఇట్ట తుడుచుకోవటం, ఎట్ట అనటం ఇవన్నీ ఆపేయి, అయితే శుభ్రంగా బ్రష్ చేసుకో, మంచి గుడ్డలు వేసుకో, లేదా నువ్వు తీసుకో, నువ్వు దేవుని మాటిను జనం వాళ్లే వస్తారన్న. ఈరోజు 1000 మంది ఆయన చర్చి మెంబర్స్ సండే ఆరాధించడానికి. తిక్కలోడు. ఎవరు ఆకర్షించారు?
దేవుడే.
ఎవరు కార్యాలు చేస్తున్నారు?
దేవుడు.
తెలివి కలిగి కృపావరాలు కలిగినోడేమో చచ్చిపోయాడు, తిక్కలోడేమో బతుకున్నాడు, దేవుని సేవ చేస్తున్నాడు. ఒకరోజు నన్ను పిలుస్తానంటాడు. ఆగు, నువ్వు పిలిస్తే నీ జనం నా ఎంట వస్తే మళ్ళీ ప్రమాదం, వద్దు నాయనా నన్ను పిలవద్దు, నేను ఏడుండా ప్రార్థన చేస్తా, నీ పని నువ్వు చెయ్యి, దేవుడు నిన్ను వాడుకుంటుంది అని చెప్పాడు. ఆశ్చర్యపడుతున్నాడు. దేవుని మాట వింటే ఈ కార్యాలు ఎల్లప్పుడూ నువ్వు కృతజ్ఞత కలిగి ఉండు దేవునికి, మనుషులకి. దేవుడు నిన్ను ఆశీర్వదించిందని గుర్తు చేశాను. అందుకే ఏ విషయంలో అయినా మనం మేలు పొందాలి అని అంటే ఆయన సన్నిధిలోకి ఎలాగ రావాలి? ప్రభువా, ఇప్పటి వరకు కాపాడింది నువ్వే, ఇక ముందు కాపాడబోయేది నీవే, గొప్ప కార్యాలు చేసేది నీవే.
నువ్వే. మీరే.
అంతేగాని ఇదేదో మన బల ప్రదర్శనకి మన అందరం కూర్చొని చేసేది కాదు.
కాదు.
ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే మీరైనా నేనైనా, నా గురించి మీకు చెప్పాలంటే రెండు మాటల్లో నేను నా డైరీలో రాసుకునేవాడిని. ఇప్పుడు ఈ నోట్స్ రాసుకున్నట్టు ఇది ఈ సంవత్సరం ఆఖరి అయితే చాలు అని. మేము ఇప్పుడు వస్తుంటే మీ ఊరు అక్కడ తాడిపత్రిలో మా ఎర్ర జెండా వాళ్ళు సెంటర్లో డ్యాన్సులు వేస్తా ఉన్నారు, పాటలు పాడతా. చూసి నవ్వుకున్నా, నేను కూడా అందులో ఒకడిని కదా.
కదా. ధూమ్ ధామ్ ధూమ్ అని తప్పట కొడితే, ఒక ఆయన కంజర కొడితే మైకు పెట్టి అన్నాను. ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో తెలియదు. ఇప్పుడు దేవుని దయ 35 ఏళ్ళు బతుకున్నాను. Not joke. Pastor గారు నాకు ఒక మాట చెప్పాడు, ఇక్కడ కూడా వచ్చాడు, మీరు కొంతమంది చూసి ఉంటారు, చూడని వాళ్ళు ఉంటారు. నువ్వే గెలుస్తానని రాసుకోయా నీ డైరీలో అని చెప్పాడు. ఇప్పటి వరకు ఓటమి నాకు తెలియదు, నేను ఖాళీగా ఉన్నట్టు నాకు తెలియదు. ఆయన పని చేస్తూనే ఉన్నా 35 ఏళ్ళు. అలసిపోయిన రోజులు ఎన్నో, నిద్రరాని రోజులు ఎన్నో, కానీ ఎవరి చిత్తంలో ఉన్నానో ఆయన చిత్తములో. అందుకే కృతజ్ఞత మరవకుండా జాగ్రత్త పడాలి. ఎందును బట్టి కృతజ్ఞత చెల్లించాలంటారు కొంతమంది బుర్రలేని వాళ్ళు. ఏమంటారు, ఎందుకు పుట్టామండి ఈ ఇంట్లో, ఎందుకు పుట్టామండి అని అంటారు. ఎక్కడ పుట్టాలని అడిగి ఒక ఆయన, ఏ రాజీవ్ గాంధీ అంటే పుడితే బాగుండేదిగా అంటే బాంబులు పేలు చావటానికి అన్న. అన్నీ తెలిసే పాస్టర్ గారికి అంటున్నాడు. అన్నీ తెలిసేదేముంది, మరి ఎవరింట పుట్టాలో చెప్పు. నీ ఇష్టం నా ఇష్టం లేదు. మనం ఎట్ట పుట్టాలో, ఏ రంగులో పుట్టాలో, ఎక్కడ పుట్టాలో ఎవరికి తెలుసు?
దేవుని.
ఆయన ఎక్కడ పుట్టినా ఆయన్ని మహిమపరచాలి. మనల్ని పుట్టించింది అందుకొరకు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అనేది కాదు. ఆయన ఎరగకుండా పోతే దారిద్రం, అది నరకం. దేవుణ్ణి ఎరిగిన తరువాత ఏ స్థితిలో నువ్వు ఉన్న తృప్తి కలిగి జీవించవచ్చు. నీకు ఉన్నదాన్ని బట్టి కాదు, ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి. అందుని బట్టి అప్పుడు నువ్వు కృతజ్ఞత చెల్లించకుండా ఉండలేవు. అందుకే 139వ కీర్తనలో 14, 15 వచనాలు, 16 వచనంలో భక్తుడు దావీదు అంటాడు, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయము కలుగుచున్నది.
భయమును
నేను పిండమునై ఉండగానే నీ కనులు నన్ను చూసినవి.
సూచన.
నా దినములు ఒకటైనా కాకమునిపే అవన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. చూడండి, యేసు ప్రభు వారు రాకమునుపు పుట్టినరోజు, డెత్ డేట్ రెండే ఉండేవి. ప్రభు వచ్చిన తర్వాత మూడవది కూడా పునరుద్ధానం. లోకంలో అప్పుడు దాకా ఎవరికి లేదు, సవాలు ఇది ప్రపంచానికి. చూడండి, ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. చూడండి, మూడవది కూడా మనకు మన యొక్క నిరీక్షణ నిశ్చయిత యుగ యుగాలు ప్రభుతో ఉంటాం. దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ప్రభు కొరకు జీవించే జీవితం. అందుకే పుట్టిన నీవు ఆయనను స్తుతించకుండా ఉండలేవు. తన స్వరూపంలో తన పోలికలో నిన్ను సృష్టించాడు. అందును బట్టి నువ్వు ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. ఎప్పుడైతే కృతజ్ఞత చెల్లిస్తావో నీ జీవితంలో ఏదైనా దారి ఇవ్వాల్సిందే, ఏ పరిస్థితి అయినా మారాల్సిందే. అది ఆర్థిక సమస్య కావచ్చు, లేదా శత్రు సమస్య కావచ్చు, లేదా భయానకమైన పరిస్థితులే కావచ్చు, రోగమే కావచ్చు, విడిచిపోద్ది. నాకు తెలిసిన దైవజనులు, ఆయన ఒక కాలు బాగలేదు, కూర్చొని పాట పాడుతా ఉన్నాడంట, ఎందుకో దేవా నన్ను ఇంతగా ప్రేమించడం అని. సైతాన్ అంటున్నాడంట, ఒక కాలు పోయింది అంటున్నాడంట. ఆ పాట పాడి ఏమన్నాడంట, ప్రభువా ఒక కాలు లేదు కానీ ఒక కాలు ఉన్నందుకు స్తోత్రం అన్నాడు. సైతాన్ అంటే నేను ఓడిపోయానని వెళ్ళిపోయిందంట. ఆ కాలు మంచిగా అయింది. కొన్ని లక్షల కిలోమీటర్లు ఆ కారుతో ప్రయాణం చేశాడు, కారు నడుపుతూ ఆ కాలుతో.
ఇలాగ నిలబడి ఎన్నో ప్రసంగాలు చేశాడు. దేవుడు ఆయన నిలబెట్టాడు. నా దగ్గర కూడా ఒక పెద్ద ఆవిడ వచ్చింది, మన చర్చిలో వాళ్ళ చుట్టం. అయ్యా ముది మనవరాలు పెళ్లి కావట్లేదంటే మీరు అందరూ బతికున్నారా అన్న. నేను కూడా బతికే ఉన్నామయ్యా, ఇంతమందికి నచ్చాలా, వచ్చినోడు ఎవడో మీ మనవరాలకు పెళ్లి కావాలంటే వాళ్ళకి నచ్చితేనే మీరు బతికుండగా పిల్లలకు పెళ్లి కాదా. ఓయ్ పాస్టర్ గారు ఏం తిట్ట అంటున్నాడు అని మమ్మల్ని పొమ్మంటాడా, ప్రార్థన చేయాలి కానీ ఈ మాటలేంది అని అంటున్నారు. మూట ఎంత ఉన్నాయి పెద్దమ్మ అన్న, 6 లక్షలు ఉన్నాయి అంది. మీ ఇంటికి వచ్చి ఏ అమ్మాయిని ఎవరైతే చూసి చేసుకుంటారో వాడికి ఇచ్చే ఆ మూట, పెళ్ళి అయిపోద్ది పొమ్మన్న. ఇప్పుడు ఆడపిల్ల పుట్టింది అంటున్నారు. మా ఇంటికి ఎప్పుడు వస్తా అంటే నేను రానమ్మా మీ ఇంటికన్నా, మీకు బైబిల్ అంతా తెలుసు, చెప్పిన మాట వినరు మీరు ఉల్టా. దేవుని యొక్క కార్యాలు ఎంత అద్భుతం అని అంటే, వాళ్ళ చేత నేను చేపించిన ప్రార్థన ఏందనంటే ఏదో ఒక గంట చేయాల, కళ్ళు మూసుకొని. కళ్ళు మూసుకో పెద్దమ్మ అన్న, మూసుకుందో లేదో నాకు తెలియదు, నేను కళ్ళు మూసుకున్నాను. కళ్ళు మూసుకొని నేను కళ్ళు తెరిచారు, కళ్ళు తెరిచే ఉంది అంటే ఆమె కళ్ళు మూసుకోలేదని అర్థం. ఏమన్నా నీ పెళ్ళైనందుకు స్తోత్రం, మీ కూతురు పెళ్ళైనందుకు స్తోత్రం, మీ మనవరాలు పెళ్ళైనందుకు స్తోత్రం, ఈ మనవరాలు పుట్టినందుకు స్తోత్రం, ఏం పెళ్ళి కూడా అవుతుంది స్తోత్రం అన్న. ఇంతేనా ప్రార్థన అంటే ఏం చేయాలి ఏందన్నా, ప్రభువా ప్రభువా ఈ మడిచి కని కని కూతుర్ని పెంచి పెంచి అని ఒక గంట చేయాలన్నా ఇనే వాళ్ళకి ఇసుకొస్తుంది. నువ్వు నాలుగే నాలుగు మాటలు చెప్పాను ఇంతే అన్న. ఈ మధ్య ఇంకొక అమ్మాయి వచ్చింది, అంకుల్ 4 సబ్జెక్టులు తప్పాను అంకుల్ అన్న. ఏందమ్మా ఏమంటున్నారన్న, మా అమ్మ మా నాన్న తిడుతున్నారు అంకుల్, ఎందుకు పుట్టావే చచ్చిపోవే అని అంటున్నారు అంకుల్. అవునా, అయితే మైకి వాళ్ళకి అన్న, ఫోన్ ఇమ్మన్న వాళ్ళకి. ఆ ఫోన్ ఇచ్చినాక ఏందయ్యా అన్నారు. ఏం లేదు, మీ ఆవిడ ఒక 2 సబ్జెక్టులు, నువ్వు ఒక 2 సబ్జెక్టులు రాయండి, మీ అమ్మాయి పాస్ అయిపోద్ది అన్న. అట్టట్ అవుద్ది అని అంటున్నారు. మరి లేకపోతే మీ గోలేంది, మీ అమ్మాయి చదువుకుంది, మొదలు ఆ అమ్మాయికి ట్రైన్ యాక్సిడెంట్ అయి బతికింది, ఈ బుర్ర లేదు ఇక్కడ. ఇప్పుడు ఇంత ఎత్తు అయింది, ఓ 15-16 ఏళ్ళు వచ్చినాయి, బతికున్నదే ఎక్కువ. ఆమెను మళ్ళీ మీరు చదువుకో పాస్ కాలేదు, 10వ తరగతి ఎట్నో పాస్ అయింది, ఇప్పుడు నర్సింగ్ చేస్తుంది. నాకు ఫోన్ చేస్తుంది, నన్ను మామ అంటది, మామ వీళ్ళు తిడుతున్నారు మామ అని. ఫోన్ వాళ్ళకి నేను తిడతాను వాళ్ళని, రెండు రెండు పక్కల రెండు రెండు బిర్యానీలు తిని మీరు రాయండి చదివి అన్న. పలుకులేదు పలుకులేదు. మొన్న రాసింది, పాస్ అయింది. ఎన్ని 3 సబ్జెక్టులు, ఇంకొకటి ఉంది. మరి ఇది మామ అంది, అది కూడా రాయి పాస్ అవుతావు అన్న. మా నీ మాటలు వింటే సంతోషం అవుద్ది, వీళ్ళేం తిడుతున్నారంటది. వాళ్ళకి తెలిసింది అదమ్మా, నాకు తెలిసింది ఇది. ఇన్ని ప్యాచ్ చేసి ఇన్ని రోజులు బతికిచ్చిన దేవుడు నిన్ను సహాయం చేయగలడు. దేవుడు మాత్రమే, దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. మన చర్చిలో పాస్టమ్ ఉంది, 9వ తరగతి చదివేటప్పుడే పెళ్లి చేశారంట. ఆమెకి ఎప్పటి నుంచో 10వ తరగతి అన్న ప్యాచ్ కావాలని కోరికంట. చదువు ఏమో మర్చిపోయిందంట. ఏం చేయాలి ఇప్పుడు? మొత్తానికి కరోనా టైంలో ఫీజు కట్టింది. ఫీజు కట్టి ఫోన్ చేసింది, అమ్మ దేవుడే చూసుకుంటాడన్న. రాయకుండా పాస్ అయిపోయింది. ఇప్పుడు నేను అన్నాను, ఇప్పుడు ఏం చేయాలన్నా అంటుంది. ఏం చేసేదా, మీ కూతుర్లు ఇంజనీరింగ్ డిగ్రీలు చదువుతున్నారు కానీ నువ్వు లా చదువు అన్నా. అదే ఎట్టా అంది, 2 సంవత్సరాలు 1 సంవత్సరంలో రాయొచ్చు ఇంటర్మీడియట్ రాసేయి, నువ్వు 5 years కట్టు అని అంటే అట్ట కూడా అవుతారంటే. ఈ మధ్య కేరళలో ఎవరో ఒక ఆమె అయింది. కేరళలో ఒక ఆమె 10వ తరగతి అయిపోయి ఎప్పుడో 10-20 ఏళ్ళు అయినాక ఇప్పుడు ఆమె లా చేసి టై కట్టుకొని కోట్ వేసుకొని నల్ల కోటు నిలబడ్డది. దేవుని సొత్తు ఎవరు కాదన్నారు? ఇట్లాగ నేను ఇప్పుడు 10 మంది పిల్లలకు చెబితే 4 లాయర్లు అయ్యారు. మామూలు విషయం కాదు. దేవుడే. నేను అన్నాను, అసలు రోడ్డు మీద నడుపుతారా లేదా, మీరు పోలీసు వాళ్ళకి అడ్డం వస్తారా, కేసులు పెడతామంట అంటే ఒకటే నవ్వులు నవ్వుతున్నారు. అసాధ్యమైన వాటిని ఎందును బట్టి నీవు కృతజ్ఞత చెల్లించినప్పుడు దేవుని యొక్క రక్షణ నీకు కనపరచబడుద్ది. నీ జీవితంలో అపజయాన్ని విజయంగా మార్చుకోవాలంటే ఏం చేయాలి? దేవునికి ఈ రోజు వరకు కాపాడావు దేవా, ఇక ముందుకి కాపాడగలవు. ప్రభువే చేయాలి, మనుషుల వల్ల కాదు. ప్రభు మాత్రమే సహాయం చేస్తాడు. అందుకే కొత్త పాత నిబంధనల భక్తుల యొక్క విజయ రహస్యము కృతజ్ఞత. ఈ కృతజ్ఞత అనేది నీ జీవన విధానం అయి ఉండాలి. ఏదో ఈ కంఠంతో పలికే మాటలు కాదు, thanks thanks అని అవసరానికి వాడుకునే సబ్బులాగా కాదు. నీవు నీ ఇష్టం వచ్చినట్టు కాదు, నీవు నీ సొత్తు కాదు, దేవునికి చెందిన వాడవు. కాబట్టి కృతజ్ఞత చెల్లించినప్పుడు భవిష్యత్తు కొరకు దేవుడు మార్గాలు సరళం చేస్తాడు. అందుకే భక్తుడు దావీదు యొక్క విజయ రహస్యం అదే. అందుకే ఆయన కీర్తనలన్నిటిలో ఎక్కడ కృతజ్ఞత చెల్లించకుండా లేడు. ఆయన కీర్తనలోనే ఈ ప్రతిస్పందన ఎక్కువ కనపడుతుంది. అందుకే 8 సంవత్సరాలు మనం దాటాము అని అంటే దేవుడు మనకిచ్చిన అత్యున్నతమైన విజయము, కృప. అందును బట్టి మనం కృతజ్ఞత చెల్లించకుండా ఉండలేము. ప్రభు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. మరి ముందు సంవత్సరాల్లోకి మనం ఎలా ముందుకు సాగాలి? చూడండి, ఈ ఆత్మీయ జీవితంలో, ఈ యాత్రలో దేవుణ్ణి బట్టి అడుగులు ముందుకుండాలి. ఈ ఆత్మ సంబంధమైన జ్ఞానము కలిగి నడుచుకోవాలి. చూడండి, మనం వస్తుంటే చుట్టూ అన్ని కొండలే ఉన్నాయి. అనంతపూర్ డిస్టిక్ అంతా కూడా ఏం కనపడతాయి? కొండలే. ఈ మధ్య కూడా అచ్చంపేటను మహబూబ్ నగర్కి వెళ్ళాను. మమ్మల్ని దేశపోయే కొండ మేయించారు. రోజు కొండ దిగటం, కొండ ఎక్కటం. చూసి చూసి నేను అక్కడ ఒక ప్రసంగం రాసుకున్నాను, అసలు ఈ కొండలు దేనికి గుర్తు? చూడండి, మన భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యలో మనకు సెక్యూరిటీ ఏంటిది? కొండలే. ఎటు చూసినా కాశ్మీరు కొండలు, ఆ పర్వతాలే మనల్ని కాపాడుతున్నాయి. ఆ పర్వతాల్లో ఉన్న నీళ్లే నదులుగా ప్రవహిస్తూ ఉన్నాయి. దేవాది దేవుడు అనుగ్రహించిన గొప్ప భాగ్యం. పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం చూస్తే యెషయా గ్రంథం 40వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 9వ వచనం.
సీయోను సువార్త ప్రకటించుతున్నదానా, ఉన్నత పర్వతము ఎక్కుము, యెరూషలేము సువార్త ప్రకటించుతున్నదానా, బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుము, ఇదిగో మీ దేవుడు అని యూదా పట్టణములకు ప్రకటించుము.
చూడండి, ఇక్కడ రాయబడిన మాట, సీయోను సువార్త ప్రకటిస్తున్న దాన ఉన్నత పర్వతము ఎక్కుము అని అంటున్నాడు భక్తుడు.
ఇది పర్వతములు అనేవి బైబిల్లో మనం చూస్తే బైబిల్ పండితులు చెప్పిన మాట, కొండల గురించి పర్వతాల గురించి దాదాపుగా ఎన్నిసార్లు రాయబడిందంటే 500 సార్లు పైగా రాయబడ్డది పర్వతాలు కొండల గురించి. మరి మనం వస్తుంటే అన్ని కొండలే కనపడతా ఉంటాయి, మట్టి కొండలు, రాతి కొండలు, కింద లోపల రకరకాల మైన్స్, రకరకాల పదార్థాలు ఉన్న కొండలు, బంగారు కొండలు రకరకాలు ఉన్నాయి. మనకు రాయలసీమ అంటే రత్నాల సీమ అందరికీ తెలుసు. వర్షం పడిందంటే ఏడవ చోట ఒక వజ్రం దొరుకుతానే ఉంటాయి. దేవుని యొక్క అత్యున్నతమైన కృప. ఈ కొండలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? దేవుణ్ణి గురించి మాట్లాడే అనుభవాలే కొండలు బైబిల్లో. చూడండి, లోయలు అనేవి దేవునితో మాట్లాడుకునే అనుభవాలు. భక్తులు అనేక మార్లు మనకు బాగా గుర్తుండే మాట ఏంటిది? గాఢాంధకారపు. మన జీవితంలో ఎప్పుడో ఒక చాట చీకటిలో కూడా ప్రయాణించవలసి వస్తుంది. దారి తెన్ను ఏం కనపడదు, ముందేంటిదో తెలియదు, గాఢాంధకారపు చీకటి. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టడు. అందుకే భక్తుడు దావీదు 23వ కీర్తనలో చక్కగా అంటాడు, యెహోవా నాకు కాపరి, ఆయనే ఆదుకుంటాడు ఏ లోయలోనైనా ఏ శ్రమలోనైనా అని. లోయలేమో దేవునితో మాట్లాడే అనుభవాలు, కొండలు పర్వతాలేమో దేవుని గురించే మాట్లాడే అనుభవాలు. అందుకే ఈ అనుభవాల్లో కీర్తనకారుడు అంటాడు, కీర్తన 15:1లోను కీర్తన 24:3 వచనం రాయబడింది, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు అని రాయబడింది. అట్లాగనే యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు అని లేఖనము సెలవిస్తుంది.
ఎక్కదగిన వాడు.
అంటే ఏమన్నమాట? దేవుని సన్నిధికి రాదగిన వాడెవడు? సీయోను అని అంటే సంఘమునకు సాదృశ్యం. ఈ పర్వతాలు అని అంటే దేవుని సన్నిధికి సాదృశ్యం. ఆయన సన్నిధికి రాదగిన వాడు ఎవడు? ఎవరు అని అంటే విశ్వాసి మాత్రమే. ఎవరికి దొరుకుతుంది ఆ భాగ్యం? విశ్వాసి. సీయోను అని అంటే సంఘము. ఏ విశ్వాసి అయితే సంఘానికి వస్తాడో అతడు ఆత్మీయంగా అభివృద్ధి చెందుతాడు. సంఘములో దేవుడు ఏమైతే ఆయన ఆజ్ఞలు కట్టడలు నేర్పిస్తున్నాడో వాటి ప్రకారం జీవిస్తారో వారు ధన్యులు. ప్రభు రాకడలో వారు ఎత్తబడేవారుగా ఉంటారు. దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే గుర్తేంటి? దేవుని ఆజ్ఞలు గైకొనటమే, వేరేదేం లేదు. No secret. మీకైనా నాకైనా ఎవరికైనా దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని అంటే దేవుని మాటలు గైకొనటమే. ఓ దినం అబ్రాహం పాస్టర్ గారు మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు అడిగారు, అయ్యా మీ ప్రేమ గుర్తులు ఉండయా అన్నారు. ఎవరు ఏమేమో చెబుతున్నారు, నేను కూడా నా గుంపులో అన్నాను, అయ్యా మరి అందరు ఏమేమో చెప్పారు, నువ్వు కూడా ఏమో చెప్పాను అంటే, అన్న ప్రేమ ఉంది కాబట్టి ఇక్కడ కూర్చున్నాము, ప్రేమ ఉంది కాబట్టి ప్రేమ గుర్తు ఇది, అయ్యా నువ్వు ఆగయ్యా నువ్వు ఆగయ్యా. తర్వాత ఒక ఆయన ఉన్నాడు, పాపం మరీ హెచ్చడి చేస్తుంటాడు కొంచెం, పాస్టర్ గారిని చూడండి అసలు ఉండలేకపోతున్నాడు అంట, ఎటు పోతే అట్టే వస్తున్నాడు. ఎవరన్నా కట్టుకున్న మనిషో తల్లో లేకపోతే కడుపున పుట్టిన బిడ్డో అంటే అది వేరే సంగతి. వీడెవరా బాబు, ఏమన్నా చిన్న పిల్లోడు కాదు, ఉద్యోగం చేస్తున్నాడు, ఓహో అన్న అయితే వాడు ఏరే లెక్కలు వేసుకోవాలన్నా నువ్వు ఆగయ్యా నువ్వు ఆగన్నాడు. వాడు ఈ లెక్క అయి ఉంటాడు, అందుకే నిన్ను చూడండి ఉండలేకపోతున్నాడు, చివరికి అదే లెక్క.
గుర్తులుంటాయి. ప్రేమ ఉందని అంటే ఏమంటున్నాడు ప్రభు? నా ఆజ్ఞలు గైకొంటారు. మాట వింటున్నామని అంటే అక్కడ ఏమున్నట్టు? ప్రేమ ఉన్నది. వినటం లేదని అంటే తిరస్కారం, వ్యతిరేకత. దేవుణ్ణి ప్రేమిస్తాడు. అందుకే దేవుని సన్నిధికి వచ్చిన వ్యక్తి ఎప్పుడైతే ఆయనను ప్రేమిస్తాడో, ఆయన ఆజ్ఞలు గాయకుంటాడో, ఆ మనుష్యుడు ఉన్నత శిఖరానికి వస్తాడు. కొండకి పై భాగము, కొండకి కింది భాగం ఉంటుంది. కొండకు పై భాగం అని అంటే ఆత్మీయ జీవితంలో ఎక్కటం, ఉన్నత శిఖరాలకు చేరటం, పై మెట్టుకు రావటం. అందుకే మోషే దేవుని పర్వతానికి వచ్చాడు. మోషేకి ఏం దొరికింది? ధర్మశాస్త్రం దొరికింది. చూడండి, బ్రతకడానికి అవసరమైనవన్నీ దొరికినాయి. పైకి ఎక్కినప్పుడు దేవుడు దేవుని వాక్యాన్ని ఇచ్చాడు. మనము కూడా దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఏమవుద్ది? దేవుని వాక్యం మనకు దొరుకుతుంది. ఎప్పుడైతే ఆ వాక్యానికి లోబడతామో ఆ గొప్ప కార్యాలు చూడగలుగుతాం, గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. దిగువ భాగం అంటే ఏంటి? దేవునికి వేరుగా వెళ్ళిపోవటం. చాలా మంది వస్తారు, లోబడరు, వాళ్ళ ఇష్టమే చేయాలనుకుంటారు, వాళ్ళ ఆశలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళకి ఏం దొరకదు. ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమించుతూ దేవుని సన్నిధికి వస్తాడో ఆ వ్యక్తి జీవితం ఆశీర్వాదకరంగా.